కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో పత్తికొండ నియోజకవర్గ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో జిల్లా తెలుగుదేశం నాయకులు బొమ్మన శంకర్రెడ్డి, వెల్దుర్తి మండల తెదేపా అధ్యక్షులు బలరాం గౌడ్ ఆధ్వర్యంలో చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు సుధాకర్ మాట్లాడుతూ తనను ఎన్నో ఏళ్లు కష్టపడి ఇతర పార్టీలో సేవలు చేశానన్నారు. కానీ తనకు ఏనాడు ఏ పార్టీలో కూడా గుర్తింపు రాలేదన్నారు. అదేవిధంగా వెల్దుర్తికి చెందిన కొందరు నాయకులు ఎర్ర చెరువులో మట్టిని అమ్ముకొని కోట్లు సంపాదించారని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుందన్నారు. కష్టపడి ప్రతి ఒక్కరి పనిచేయాలని ఈ సందర్భంగా తెలిపారు.
ఇప్పుడు
అంటే చదివి ఆడ నిలబెడితే మనం ఫోటో తీసుకుంటాం.
ప్రధాన కార్యదర్శి శివశంకర్ రెడ్డి బలరాం గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు మన సుధాకర్ నుంచి చేరికలు మొదలవుతున్నాయి. మొట్టమొదటి సుధాకర్ ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడు. సంధ్యపోగు బాబు, బాబు సంధ్యపోగు సతీష్, సంధ్యపోగు కార్తిక్, సంధ్యపోగు కార్తిక్, సంధ్యపోగు అరుణ్, ఎం శేఖర్, ఎం శేఖర్, చంద్రప్ప, అనిల్, అనిల్,
కండు వేసుకునే వాళ్ళ ఈయనే ఉండండి. తర్వాత పక్కన
అనిల్, పి సుంకన్న, పసుపు సుంకన్న, పసుపు సుంకన్న, వెనకలు తిరుగు, సైడ్ తిరుగు అట్లా. యాకోబు, అదో సపరేట్. నాయకంటి రాజు,
ఇక్కడ తిరగనా?
రాజు, రాజపోగు మల్లయ్య,
ఇక్కడ తిరగాల.
మల్లయ్య,
మళ్ళా అయినా ఇక్కడ తిరుగు.
నరసింహరాజు,
అవతల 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 పోయి ఆడనే నిలబెట్టు.
పసుల సప్లయర్ నాగరాజు, సోలమన్, పసుల సోలమన్, దారా సోలమన్, చిన్నది
నీ కాగితం పోయి పైన పెట్టుకోవచ్చు.
నాయకంటి శేఖర్, నాయకంటి అయ్యన్న, ప్రభాకర్. తర్వాత మన చేరిన బాబు
ఇక్కడ తిరుగు మధు.
మనోహర్, ఎల్ మనోహర్, సహానంద్, సహానంద్, ఎం మధు, మధుకుమార్, నాగార్జున ఐదోవాడు, భరత్, భరత్, నాగమహేంద్ర, ముస్లిం.
ఎక్కుతారు ఇంకా మిగతా పిల్లలు చెప్పు. ఏం పేరు యోహాన్, యోహాన్ చంద్రు నా ఫ్రెండ్. సురేంద్ర కదా, సూరి వీళ్ళ పేర్లు మళ్ళీ
నువ్వు ఫస్ట్
యాక్సిడెంట్
ఇప్పుడు ఎంఆర్పిఎస్ లో రెండు తెగలైనాయి కదా, అట్లా
15 ఏళ్ళు. అవునైనా ఇది మననే.
కొద్దిగా
చెప్పు, ఏమని చెప్పు, చెప్పు.
మేడం
గత 35 సంవత్సరాల నుంచి
కూర్చోండి మీరు అందరు.
అంతా కూర్చోండి.
కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్లో కానీ ఎంతో కష్టపడి పనిచేసినాము. అయినా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. నా కాలు ఇరిగిపోయి ఎమ్మెల్యేని అడిగినా అందరు అడిగినా కానీ నేను గెలిచినాక చేపిస్తా, కాలు చూపిస్తా, నువ్వేమైనా పడుతుందని చెప్పింది ఆయన. కానీ ఎమ్మెల్యే గారు రవిరెడ్డిని నిలకపోయినాము, ఆయన చూపించకపోతే నేను చూపిస్తాను రవిరెడ్డి అన్నాడు.
బాబు అర్షద్.
ఆయన కానీ రవిరెడ్డి కానీ ఏం పట్టించుకోలేదు. ఓ రోజు పోతుంటే మన శంకరెడ్డి పెద్ద ఆయన, ఏం సుధాకర్ బాగున్నావు అంటే, బాగున్నా రెడ్డి ఇట్లా అంటే, ఏం ఏమన్నా తింటున్నావా లేదా ఏమంటే ఇట్లా పని చేసేది రెడ్డి ఇంకా నచ్చలేదంటే మనకి పిలిచి ఒక 5,000 తీసుకో సుధాకర్, నువ్వు ఏమన్నా అవసరం ఉంటే డైరెక్ట్ వచ్చి నన్ను అడుగు అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను తీసుకోవడం జరిగింది. ఆయన నుంచి మనం ఇటువంటి వాళ్ళని విడిచిపెట్టి మనం వేరే వాళ్ళ పార్టీలో మనం పనిచేసి ఈరోజు అందరికి కావాల్సిన నాయకుడు మనకు శంకరెడ్డి, శ్యాంబాబు అన్న, బలరాం గౌడు, రామరెడ్డి, మేము వాళ్ళ ఆధ్వర్యంలో మేము పార్టీలో చేరాలని మా మనస్ఫూర్తిగా వచ్చినాము అందరం. ఇంకొక విషయం, ఇదే మన ఎంపీపీ ఇప్పుడున్న ఎంపీపీ ఇదే ఎర్జర్లో లారీలకు లారీలు, టిప్పర్లు టిప్పర్లు ఎంతో మట్టి తోలుతున్నారు. అవన్నీ ఒకప్పుడు ఎస్సీ వాళ్ళ చేనులే. ఈ రోజుకు రోజుకు 2 లక్షలన్నర సంపాదిస్తున్నాడు. అంటే నెలకి కోటి రూపాయలు ఆదాయం చేస్తున్నాడు. అవన్నీ మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇది శ్యాంబాబు అన్న దృష్టి పెడుతున్నాం, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోతున్నాం, మా మందకృష్ణ మాదిగ దృష్టిలో కానీ పెడుతున్నాం. ఈడ వికలాంగులకు ఇచ్చినారు ఒక ప్లాట్కి ప్లాటు, అది గుంజుకొని కబ్జా చేసి మేము రౌడీలో గుండాలని టాపింగ్ల మీద జరిగింది. అప్పుడు కృష్ణమాదిగ జెండా కట్టి నిలబెట్టడం జరిగింది. మేము మళ్ళీ ఇప్పుడు ఆయన అదే మా మాదిగల చేనుల గురించి ఇప్పుడు మేము అదే కృష్ణమాదిగ దృష్టిలో పెడుతున్నాము. సంవత్సరానికి 10 లక్షలు అవుతాయి. ఇప్పటికి 50 కోట్లు తీసుకున్నాడు ఆయన. ఎవరు? మన ఎంపీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న ఎంపీపీ. ఆ 50 లక్షలు ఏ విధంగా కక్కియాలనేది మేము కృష్ణమాదిగతో మాట్లాడతాం, చంద్రబాబు నాయుడుతో మాట్లాడదాం, నరేంద్ర మోడీ కానీ తీసుకోపోగలుగుతాం.
అదొకటి. ఇంకోటి, ఇప్పుడు చెరువుకి, మన ఎదురు చెరువుకి ఇంతవరకు నీళ్ళు లేవు, త్రాగ నీళ్ళు లేవు. ఏ ఆవులకు కానీ, పసులకు కానీ, మేకలకు కానీ, కట్టెలు పోయిన వాళ్ళకి కానీ ఇటువంటి విధంగా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు, ఎంపీ పట్టించుకోవడం లేదు, లోకల్ పెద్ద రెడ్లు కానీ పట్టించుకోవడం లేదు. ఈరోజు మేము రామరెడ్డితోటి, శంకరెడ్డి పెద్ద ఆయనతోటి, బాలరాం గౌడు అన్న శ్యాంబాబు తోటి అందరితో మాట్లాడితే సుధాకర్ మేము ఖచ్చితంగా చేస్తాము, మన జనాలకి మన చేతనైన సహాయం ఖచ్చితంగా చేస్తాము అని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. మేము దాన్నే విలేకరుల పరిధిలో అందరూ చెప్తున్నాం. మేము ఈ చెరువు దాంట్లో అన్న కష్టపడి ఆయన చంద్రబాబు మా మందకృష్ణ మాదిగ ఇప్పుడు టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అన్న చంద్రబాబు నాయుడిని గెలిపియాలా, ఆయన ముఖ్యమంత్రి చేయాలా, శ్యాంబాబు సార్ని ఇక్కడ ఎమ్మెల్యేగా మనం గెలిపించుకుంటే ఎన్నో విధాలుగా మనం కష్టపడి పైకి వచ్చి మనకు వచ్చేటి. కానీ ఇంతకుముందు నక్కల తిప్పల ఎన్నో ప్లాట్లు ఇచ్చినారు, కానీ అవన్నీ ఇప్పుడు అవన్నీ సర్వే అమలు చేస్తారు. పట్టాలు ఇచ్చినారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చినారు కొండకి, అక్కడ ఎవరు కానీ నివసించడానికి అవకాశాలు లేవు. అందుకని మనం ఖచ్చితంగా మన టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక శ్యాంబాబు అన్న కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మన శంకరెడ్డి పెద్ద ఆయన గారు కానీ, అందరూ కానీ మాకు ఖచ్చితంగా ఈ మందికి చెరువుకు నీళ్ళు తెప్పించి ఇవన్నీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
పేరు సతీష్ అండి, నాది వెల్దుర్తి. మా సంధ్యపాపురం చెందిన వాడిని నేను. దాదాపు 2.5 సంవత్సరాల క్రితము మా ఇంట్లో మా అమ్మ ప్రతిరోజు అన్నం తింటే తిడుతుండేది. నాన్న ఆరోగ్యంతో బాధపడేవాడు. అమ్మ ఇంటికానే, అన్న ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. నా బుద్ధి సరిపోవడం లేదు. ప్రతిరోజు నాశనంగా నాశనంగా జగన్మోహన్ రెడ్డి తిడుతుంది. ఎందుకు తిడుతున్నావు అమ్మ అంటే, నాయన జగన్మోహన్ రెడ్డికి ఓటేసినందుకు ఉప్పు పెంచాడు, పప్పు పెంచాడు, కారం పెంచాడు అని నాశనంగా ఉంది. అమ్మా నువ్వు శపిస్తే నాశనం కాడు, నువ్వు వేసే ఓటు ఫ్యాన్ కాకుండా అన్న చంద్రబాబు అన్నకు చంద్రబాబు నాయుడు వేస్తేనే వాడు నాశనం అవుతాడు అని నేను చెప్పడం జరిగినది. అంతేకాకుండా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఎంత ముఖ్యమో మా మాదిగలకు మా శ్యామన్న గెలుపు కూడా మాకు అంతే ముఖ్యమని ఈరోజు సెలవు తీసుకుంటున్నాను నేను. ఈ ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో పత్తికొండ నియోజకవర్గంలో భూమి అడ్డా కాంగ్రెస్ అడ్డా కాదు, వైసీపీ అడ్డా కాదు, మా కేఈ శ్యాంబాబు అన్న అడ్డా కావాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. జై జై తెలుగుదేశం.